ఆర్గాన్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలి. బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి ఇతర ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రశాంతంగా బంద్. YCP హయాంలో ఆనపర్తి నియోజకవర్గంలో ఎన్నో అక్రమాలు, దౌర్జన్యాలు. ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి ఆరోపణలు. గిరిజనులకు తప్పని డోలీ కష్టాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తీరని వెతలు. సింహాచలం ఘటనపై కూటమి ప్రభుత్వంపై మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఫైర్. సనాతన ధర్మ రక్షకుడు నేనే అన్న పవన్ ఇప్పుడు ఏమయ్యాడంటూ ఫైర్. జనగణనలో కులగణన చారిత్రాత్మకం. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య మెచ్చుకోలు. భావితరాలకు ఉపయోగపడేలా అమరావతి నిర్మాణం. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కేసీఆర్ కళాభారతి పేరు తొలగింపు. మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు ఆధ్వర్యంలో నిరసన. భగవత్ రామానుజాచార్యుల వెయ్యి ఎనిమిదవ జయంతి తిరునక్షత్ర మహోత్సవ ప్రారంభం. పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి, రైతులకు అదనపు ఆదాయం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. శివనామస్మరణల మధ్య తెరుచుకున్న కేదార్నాథ్ ఆలయం. సుందర అలంకారంతో దర్శనమిచ్చిన కేదార్నాథుడు.
వేద మంత్రాలు, ప్రత్యేక ఆచారాలు, శివనామ స్మరణల మధ్య కేదార్నాథ్ ఆలయం తెరుచుకుంది. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం. పంట వ్యర్థాలను తగలబెట్టడంతో నేల ఆరోగ్యం క్షీణించడమే కాకుండా పంటల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఎరువులు, పురుగుల మందులు వాడకం పెరుగుతున్న నేపథ్యంలో వాటిని తగ్గించడంతో పాటుగా పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేయడం ద్వారా సహజ వనరుల పరిరక్షణ జరుగుతుందని వివరించారు. ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు రైతులు పంట వ్యర్థాల నుంచి ఆదాయం పొందవచ్చునని తెలిపారు. హైదరాబాద్లో బుధవారం దక్షిణాఫ్రికాకు చెందిన బయోవేస్ట్ ఎనర్జీ సంస్థ, రాష్ట్రానికి చెందిన స్పాన్స్టెక్ ఇంజనీరింగ్స్, ఎకోమ్యాక్స్ ఎనర్జీ సంస్థల మధ్య పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేసే ప్రాజెక్టుపై ఒప్పందం జరిగింది. కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, దక్షిణాఫ్రికా కాన్సులేట్ జనరల్ గిడెన్ లిబెన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ పంట వ్యర్థాలతోటి బయోగ్యాస్ ఉత్పత్తి చేసే ప్లాంట్ల ఏర్పాటుకు ముందుకొచ్చే కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పారు. సుమారుగా పదిహేను వందల కోట్ల వ్యయంతో ఇరవై బయోగ్యాస్ ప్లాంట్ల నిర్మాణానికి కంపెనీలు ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా వెల్లడించారు.
ఇటువంటివి వస్తేనే మన భూమి రక్షించబడుతుంది. భూమి వల్ల మన రైతు బతుకుతాడు. రైతు వల్ల ఈ సహజ వనరులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కొరత ఏర్పడుతున్నాయి. ఆయిల్ దొరకట్లేదు, గ్యాస్ దొరకట్లేదు. ప్రకృతి మీద ఆధారపడాల్సినటువంటి ఇటువంటి వాటిని మనం తయారు చేసుకుంటే మన సమాజానికి మేలు అవుతుంది. తద్వారా మన రైతుని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఈ ఇన్నోవేషన్ వల్ల స్థానికంగా కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, దానివల్ల కొంతమంది జీవితాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఇటువంటి ఇన్నోవేషన్కి పూనుకున్నటువంటి రుత్విక్ రావు గారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా సౌత్ ఆఫ్రికా, అదేవిధంగా ఇప్పుడు INDIA కొలాబరేషన్ తోటి చేసుకున్నటువంటి ఒప్పందాలకి TELANAGANA ప్రభుత్వ పరంగా ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా వ్యవసాయ శాఖ మీకు అందుబాటులో ఉండటమే కాకుండా రఘునందన్ గారు మీకు కావలసినటువంటి అన్ని సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి నాకు తప్పకుండా రావాలని చెప్పి భానుగారి యొక్క ఆదేశం మేరకి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, పెద్దల విద్యాసాగర్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ప్రత్యేక స్థానం ఉందని Missus Classic Strong and Beautiful title winner Anitha అన్నారు. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ సత్యసాయిలో ఏర్పాటు చేసిన నేషనల్ సిల్క్స్ ఎక్స్పోను నిర్వాహకులతో కలిసి ఆమె ప్రారంభించారు. దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు తయారు చేసిన వస్త్ర ఉత్పత్తులు ఈ ప్రదర్శనలో ఉంచినట్లుగా తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ ఆరో తేదీ వరకు కొనసాగుతుంది.
సతీష్ కుమార్ మేనేజర్, దీనికి నేషనల్ సిల్క్ ఎక్స్పో అనే ఎగ్జిబిషన్కి మేనేజరు. దీనికి గ్రామీణ హస్తకళ వికాస్ సమితి అనే పేరుతో ఒక సొసైటీ స్టార్ట్ చేసినాము. దీనికి వచ్చేసి గుప్తా గారు అని ఆయన secretary. Government development commissioner of handicrafts అంటే వీవర్స్కి ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు central government. Weavers all over India weavers అందరూ కలుసుకొని ఒక సొసైటీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు మనం ANDRAPRADESH ఎత్తుకున్నామంటే మంగళగిరి అని ఉంది, గద్వాలు కలంకారీ ఉంది. TELANAGANA ఎత్తుకుంటే పోచంపల్లి, గద్వాలు, తమిళనాడు ఎత్తుకుంటే కంచిపట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవన్నీ డ్రెస్సులు, సూట్స్. ఈ పక్క వచ్చేసి పోచంపల్లి అతను, TELANAGANA అతను పోచంపల్లి శారీస్ అనేసి, వెనకాల వచ్చేసి సిరిజ హ్యాండ్లూమ్, అది కలకత్తా వెస్ట్ బెంగాల్ అంటే బొటేక్ అని, ట్రస్సర్ అని, కలకత్తాలో అయితే శాంతినికేతన్ శారీస్ అని చాలా వెరైటీస్ అక్కడ తయారవుతాయి. ఇప్పుడు మా మహారాష్ట్ర ఎత్తుకుంటే పైతాని, గుజరాత్ ఎత్తుకుంటే పటోలా, కాటన్ పటోలా, రాజస్థాన్ ఎత్తుకుంటే suits, saris, dress materials, Chanderi, U M P ఎత్తుకుంటే చందేరి. ప్రతి స్టేట్ నుంచి అంటే ప్రతి స్టేట్లో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్కటి శారీస్, సూట్స్, హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్లో అంటే కాటన్ సిల్క్లో తయారయ్యే ప్రతి సూట్స్. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి హైదరాబాద్లో ఇంకా పిల్లలకి సెలవులు అన్నీ వచ్చి జాతరలు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి హైదరాబాద్ నివాసులు అందరూ వచ్చి సత్యసాయి నిగంలో ఈరోజు స్టార్ట్ అయింది ఒకటి నుంచి ఆరు వరకు, మే ఒకటి నుంచి ఆరు వరకు morning eleven A M to eight P M ప్రతి
ఆ కుటుంబాలకు వైకాపా నుంచి ముప్పు. కాకినాడ కాకినాడ జిల్లా దోమాడ గ్రామంలో ఆర్అండ్బి రోడ్డు పక్కన ఇళ్లు కోల్పోయి నిరాశ్రయులైన ఐదు కుటుంబాల వారికి YCP నేతలతో ముప్పు ఉందని ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన MEDIA తో మాట్లాడుతూ గతంలో YCP హయాంలో ఆనపర్తి నియోజకవర్గంలోని ఎన్నో అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయని, సూర్యనారాయణ రెడ్డి చేసిన అవినీతి నిరూపించడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఆయన బహిరంగ చర్చకు రాగలరా అంటూ సవాల్ విసిరారు.
ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇటీవల కాలంలో కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలో జరిగిన సంఘటనని వైఎస్ఆర్సిపి నాయకులు తప్పుగా చిత్రీకరించి కూటమి ప్రభుత్వం పైన, నా పైన వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా వాస్తవాల్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తేవడం కోసం ఇక్కడ కూటమి నాయకులందరం కలిసి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మరి మొట్టమొదటిగా మా మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఇటీవల కాలంలో దోమాడలో పత్రికా సమావేశం, MEDIA సమావేశం నిర్వహించి దానిలో ANDRAPRADESH రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీకి ఒక కొత్త అధ్యక్షుడిని ప్రకటించడం జరిగింది. జక్కంపూడి రాజా గారిని ANDRAPRADESH రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా వారు ప్రకటించారు. ముందుగా జక్కంపూడి రాజా గారికి హృదయపూర్వకంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినందుకు వారికి మొట్టమొదటిగా హృదయపూర్వకంగా కూటమి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా పాపం మరి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? వారిని ఏమైనా జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి పంపించారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి మొత్తం వారిని తొలగించారా అనేది కూడా మరి రేపు స్పష్టం చేయమని కోరుతా ఉన్నా.
ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలని ఏజెన్సీ బంద్. ఏలూరు గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ పలు గిరిజన సంఘాలు ఏజెన్సీ బంద్కి పిలుపునిచ్చాయి. బంద్లో భాగంగా బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి ఇతర ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రశాంతంగా బంద్ కొనసాగింది. పలు వర్తక సంఘాలు తమ దుకాణాలను మూసివేసి స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి.
సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలని ఈరోజు ఏదైతే మన్యం బంద్కు పిలిపించారో ఆదివాసీ సంఘాలకి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది. ఈరోజు ఎన్నికల ముందు అయితే హామీలు బ్రహ్మాండంగా ఇచ్చారు. ఈరోజు ఎన్నికల ముందు హామీలను నెరవేర్చాలనేసి గిరిజన సంఘాలు బంద్ నిర్వహిస్తా ఉన్నారు. సిపిఎం పార్టీగా మెయిన్ డిమాండ్ చేసేది ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలి, అట్లనే ఉపాధ్యాయ పోస్టులను కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలనేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు గిరిజన డిఎస్సి సాధన కమిటీ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటి ఇచ్చిన మెగా డిఎస్సిలోని గిరిజనులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయమన్నది ప్రధానంగా కోరుతూ.
కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన చేయాలని తీసుకున్నటువంటి నిర్ణయాన్ని చారిత్రాత్మకమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య అన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీఎం MODI ని నలభై బీసీ కుల సంఘాల హర్షం అభినందించాయని తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత మొట్టమొదటిసారిగా సాహసపూర్వకంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం బీసీల చిరకాల డిమాండ్ను గౌరవించిందన్నారు.
లెక్కలు తీయాలని కొట్లాడినాం. గతంలో గత ప్రభుత్వాలు, CONGRESS ప్రభుత్వం, జనతా ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాల కొట్లాడినాం, కానీ కదలే. మోడీ గారు వచ్చిన తర్వాత కూడా చాలా ధర్నాలు చేశాం, బీజేపీ పార్టీకి విజ్ఞప్తులు చేశాం. అందరూ మూడు లేదు పార్టీకి చేయరనుకున్నారు. మొన్న నేను అమిత్ షాని కలవందరే మా అమిత్ షా కలిసి కొన్ని ఎత్తుగడలతో మాట్లాడాను. మనం మన చెప్పొద్దు బయట, ఆ యూస్ చెప్పలేను, కానీ ఆయనను కన్విన్స్ చేసే మాటలు చెప్పిన. చెప్పండి కన్విన్స్ అయిండు. తప్పనిసరిగా మనకు రిజల్ట్ కనిపిస్తుంది మీ అందరికి.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం రేగా పుణ్యగిరి గిరిజనులకు డోలిమూత కష్టాలు తప్పేటట్లు లేదు. రేగ పుణ్యగిరి గ్రామానికి చెందిన పంగి సీతమ్మ అను గర్భిణి పురిటి నొప్పులతో బాధపడుతుండగా భర్త నర్సింగ్రావు మరికొందరు సహాయంతో డోలు మూత సహాయంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్న తరుణంలో మార్గమధ్యంలోనే సీతమ్మ ప్రసవించింది. ఇది తెలుసుకున్న ఎస్ కోట నియోజకవర్గం JANASENA నేత వచ్చి వబ్బిన సన్యాసి నాయుడు నూట వన్ జీరో ఎయిట్ అంబులెన్స్కు ఫోన్ చేసి వెనువెంటనే సహాయక చర్యల్లోని పాల్గొని ఆసుపత్రికి గర్భిణిని తరలించారు.
ఈ డౌన్ నుంచి అయితే దించడం అయితే జరుగుతుంది. ఈ డౌన్ నుంచి అయితే దించడం అయితే జరుగుతుంది.
మండలి చైర్మన్ను కలిసిన సిఎస్ రామకృష్ణారావు. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర ముఖ్య కార్యదర్శిగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన రామకృష్ణారావు శుక్రవారం నాడు తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర dairy development corporation chairman Gutta Amit Reddy, Telangana legislature secretary doctor Narasimhacharyulu పాల్గొన్నారు. విశాఖ సింహాచలం ఘటనపై కూటమి ప్రభుత్వంపై మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన వెదురుకుప్పంలో మండలంలోని మాట్లాడుతూ సనాతన ధర్మ రక్షకుడు నేనే అన్న పవన్ ఇప్పుడు ఏమయ్యాడు? నాసీరకపు పనులు నిర్మాణం చేపట్టి భక్తుల ప్రాణాలతో చెలగాటమాడతారా అని ప్రశ్నించారు. మృతుల కుటుంబ సభ్యులు కన్నీటి ఘోష CHANDRABABU, పవన్ కళ్యాణ్కు వినపడలేదా అన్నారు.
నిన్నటి రోజు అనగా ఏప్రిల్ ముప్పై తేదీ తెల్లవారుజామున సింహాచలంలో చందన దినోత్సవం అనేది సంవత్సరానికి ఒక తూరి జరుగుతుంది. చందన దినోత్సవం అంటే చందనంతోనే ఆ నృసింహస్వామిని పూర్తిగా చందనంతోనే నింపుతారు. అది ఒక సంవత్సరం వరకు దాన్ని ఎవరు కూడా టచ్ చేయరు. ఏ దర్శనం కూడా చందనం దర్శనంతోనే చేసుకుని వెళ్ళిపోతారు. కానీ సంవత్సరానికి ఒక తూరి ఈ చందనం అనే దాన్ని పూర్తిగా తీసేసి నిజ స్వరూపాన్ని చూపిస్తారు. ఆ రోజు భక్తులు దాదాపు రెండు లక్షలు కాదు మూడు లక్షలు నాలుగు లక్షల మంది కూడా కంటిన్యూగా ఆ రోజు తెల్లవారుజాము నుంచి వచ్చి దర్శనం చేసుకునే కార్యక్రమాలు చేస్తారు. ఇప్పటి వరకు సింహాచలంలో ఎటువంటి సంఘటన, నిన్న జరిగినటువంటి సంఘటన అంటే నిన్న ఎనిమిది మంది గోడ కూలి చనిపోవటం, అటువంటి సంఘటన ఇప్పటి వరకు ఎక్కడ జరగలేదు. ఆ గోడ కూడా ఏ విధంగా కూలిందంటే కనీసం పది రోజులకు ముందు గోడ, ఐదారు రోజుల ముందు గోడ కట్టడం, దానికి సిమెంట్ వేసారా, మట్టి వేసారా, కాంట్రాక్ట్కి ఇచ్చినారా, ఎవరు చేసినారా అనేది లేకుండా వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకి ఇస్తే గబగబాని గోడ కట్టడం, అక్కడ భక్తుల్ని డైవర్ట్ చేస్తే భక్తులు అక్కడ గోడ కింద పడి చనిపోవటం, ఆ చనిపోయినప్పుడు కూడా సాక్షాత్తు మాజీ కేంద్ర ముఖ్యమంత్రి గజపతిరాజు గారు వాళ్ళ సాంప్రదాయపరంగా ఫస్ట్ అతనే దర్శనం చేసుకుంటాడు. ఆ సంఘటన జరిగినప్పుడు ఆయన గుళ్ళే ఉండడు, భరత్ గారు గుళ్ళే ఉండరు, పల్లా శ్రీనివాసులు ఉండరు. వాళ్ళందరూ కూడా ఏం జరిగిందని కూడా దాన్ని పర్యవేక్షించలేదు. అక్కడనే మన హోమ్ మినిస్టర్ గారు కూడా ఉండరు. ఆమె కూడా హోమ్ మినిస్టరే, కానీ దళిత హోమ్ మినిస్టర్ కాదు, ఆమె రా మన రాష్ట్రానికి హోమ్ మినిస్టరు. ఆమె ఎంతసేపు ఆ గోడ ఎప్పుడు కట్టినారు, అంతకుముందు ఆమె స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది, గోడ ఎప్పుడు కట్టినారు, ఎవరు పీరియడ్లో కట్టినారు అని చెప్పేసి మాట్లాడింది. మళ్ళీ అక్కడ ఉండేవాళ్ళు ఆరు రోజుల ముందుగానే గోడ కట్టినారంటే మళ్ళీ మనసు మార్చుకుని ఆ గోడకు సిమెంట్ ఇచ్చినారా, పిల్లర్ ఇచ్చినారా, కమ్మి పెట్టినారా, అది ఎవరికి తెలుస్తుంది అని చెప్పేసి మాట్లాడేసి అది కూడా జగన్మోహన్ రెడ్డి పైన నిందలేయాలని ఒక ఆలోచనతో, ఎందుకంటే ఆమె వచ్చినప్పటి నుంచి, ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, ఆమె ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు అయినప్పటి నుంచి చూస్తున్నాను ఆమె స్టేట్మెంట్ని. ఎంతసేపు CHANDRABABU మన్నన పొందాలా, ఆయన విశ్వాసాన్ని పొందాలంటే కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టితే తప్ప వేరే వాళ్ళు ఏ విధంగా చేసినా కానీ ఆయన పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డిని తిట్టితే సంతోషపడతాడనే దృక్పథంతో.
వేదికను పరిశీలించిన మంత్రి నారాయణ అమరావతి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏపీలో పర్యటించనున్నారు. మే రెండున అమరావతి పునర్నిర్మాణ పనులకు పీఎం శంకుస్థాపన చేయనున్నారు. రోడ్ షోతో పాటుగా బహిరంగ సభలో మోదీ పాల్గొననున్నారు. ఈ సందర్భంగా సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన ప్రధాని బహిరంగ సభ వేదిక వద్ద ఏర్పాట్లను పురపాలక శాఖ మంత్రి నారాయణ అధికారులు పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రధాని పర్యటన ఏర్పాట్లను పూర్తయ్యాయన్నారు. ముఖ్యమంత్రి CHANDRABABU దూరదృష్టి గల వ్యక్తి అని, అతనికి ప్రత్యేకమైన ఒక ప్రణాళిక ఉందని, అందులో భాగంగా రాష్ట్ర రాజధాని అమరావతికి భావి తరాలకు ఉపయోగపడేలా అన్ని సౌకర్యాలు వసతులతో నిర్మాణాలు చేస్తున్నారని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన MEDIA తో మాట్లాడుతూ CHANDRABABU గతంలో హైటెక్ సిటీ వంటి నగరాలను అభివృద్ధి చేశారని, తద్వారా ఎన్నో వేల కోట్ల టర్నోవర్ జరిగి ఎంతో మందికి ఉపాధి జరిగిందని చెప్పారు. మాజీ సీఎం జగన్ పెట్టుబడులు పెట్టించేందుకు ఆసక్తి కనబరచలేదని, అమరావతి రాజధాని అభివృద్ధికి తిరిగి ప్రాణం ఎక్కించేలా వ్యవస్థలను పునరుద్ధరించేందుకు లక్ష కోట్ల వ్యయంతో మాస్టర్ ప్లాన్ను ప్రభుత్వం రూపొందిస్తుందన్నారు.
తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయాల వల్ల నైంటీ పర్సెంట్ ఇన్కమ్ వస్తుంది. మళ్ళీ ఇదే పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని హబ్గా ఏర్పాటు చేసుకుని వైజాగ్ బట్టి అటువంటి నిర్ణయాలతోటే ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతుంది ఖచ్చితంగానే. అదేవిధంగా ఈ రేపు రెండో తారీఖుని ప్రధానమంత్రి గారు మోడీ గారు మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది. ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఏం తీసుకున్నా సరే రాష్ట్ర ప్రజలకి భావితరాల భవిష్యత్తుకి అనుసంధానంగానే ఉంటుంది కాబట్టి అన్నీ కూడా మనం సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరినీ సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కేసీఆర్ కళాభారతి పేరు తొలగింపుపై మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు ఆధ్వర్యంలో నిరసన. BRS హయాంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు పది కోట్ల ప్రభుత్వం నిధులతోటి నిర్మించిన కేసీఆర్ కళాభారతి కేసీఆర్ పేరు తొలగింపు పట్ల BRS పార్టీ శ్రేణులు ఆందోళన. కళాభారతి మెట్లపై బైఠాయింపు.
సుందరయ్య పార్కుకి ఆ రోజు ఇండోర్ స్టేడియంకి మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి చేసిండు. కానీ ఈ రోజు ఆ అభివృద్ధి ఏంటంటే ఫలానా హయాంలో రంగారెడ్డి హయాంలో పని.
చేసినటువంటి భవనాలు, గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని మరి తుడిపేస్తా కేసీఆర్ పేరు కనపడ ఈ రాక్షస పాలన ఎప్పుడు పంపిద్దామని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖబర్దార్, మరి REVANTHREDDY గారు కానీ మీ పాలన మీ పరిపాలనలో పనిచేస్తున్నటువంటి మీ ప్రజా ప్రతినిధులు కానీ ఒకటే మేము చెప్తున్నాం. మరి అలా మిర్యాలగూడలో ఇలా రాష్ట్రంలో.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆర్ద్ర నక్షత్ర రోజున సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంగా భగవత్ రామానుజాచార్యులు నూట ఎనిమిదవ జయంతి ఉత్సవం సందర్భంగా తిరునక్షత్ర మహోత్సవ కార్యక్రమం ప్రారంభం. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో సువర్ణ రామానుజులకు అభిషేకం.
పునాతు మాం పునంతు బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మాం.
పునాతు మాం పునంతు బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మాం.
ఓం ఆపః పునంతు పృథివీం పృథివీ భూతా పునాతు మాం.
భూతా పునాతు మాం.
పునంతు బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మాం.
పునంతు బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మాం.
ఓం తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదతం.
పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం.
ఓం ఓం తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదతం.
పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
వాసుదేవాయ తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
జనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం ద్వాసోపర్ణౌ సయుజౌ సఖాయౌ సమానం వృక్షం పరితస్వజాతే తయోరన్యః పిప్పాలం స్వాద్వత్యనశ్నన్నన్యో అభిచాకసీతి. ఓం ద్వాసోపర్ణౌ సయుజౌ సఖాయౌ సమానం వృక్షం పరితస్వజాతే తయోరన్యః పిప్పాలం స్వాద్వత్యనశ్నన్నన్యో అభిచాకసీతి.
సయుజౌ సఖాయౌ ఓం
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం వామదేవ్యేన సామ్నా వషట్కారేణ వజ్రేణ పరజానింద్రేణ సయుజో వయగో సహ్యామ పృథన్యతః
సాం పరజానింద్రేణ సయుజో వయగుంసా సహ్యామ పృతన్యతః ఘ్నంతో వృత్రాణ్యప్రతి.
ఘ్నంతో వృత్రాణ్యప్రతి.
ఓం
ఓం వామదేవ్యేన సామ్నా వషట్కారేణ వజ్రేణ పరజానింద్రేణ సయుజో వయగో
వామదేవ్యేన సామ్నా వషట్కారేణ వజ్రేణ పరజానింద్రేణ సయుజో సా సహ్యామ
వయగోసా
పృథన్యతః ఘ్నంతో వృత్రాణ్యప్రతి.
పృతన్యతః ఘ్నంతో వృత్రాణ్యప్రతి.
ఓం విష్ణోర్నుకం వీర్యాణి
వీర్యాణి ప్రవోచయ్యః పార్థివాని విమమే రచాగసి యో అస్కభాయదుత్తరగసధస్థం మానస్త్రేధోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్న్యప్త్రే స్థో విష్ణో స్యూరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
అస్కభాయదుత్తరగుం సధస్థం విచక్రమాణస్త్రేధోరుగాయో విష్ణు విష్ణోః పృష్ఠమసి విష్ణోస్న్యత్రే స్థో విష్ణోస్యూరసి విష్ణోర్ వైష్ణవమసి విష్ణవే త్వా.
ఓం ప్రదద్విష్ణుస్తవ
తవ ते వీర్యాయ
తవ దే వీర్యాయ మృగో న భీమః కుచరో గిరిష్ఠాః యస్యోరుషు త్రిషు విక్రమణేషు అధిక్షియంతి భువనాని విశ్వా.
కుచరో గిరిష్ఠాః యస్యోరుషు త్రిషు విక్రమణేషు అధిక్షియంతి భువనాని విశ్వా.
ఓం నతే విష్ణో జాయమానో న జాతో దేవా నః పారమంతామాపః ఉదస్తభ్నానాకామృష్వం బృహంతం ప్రాచీం కకుభం
విష్ణో జాయమానో న జాతో దేవా మహిమ్నః పారమంథామాపః ఉదస్తభ్నానాక ప్రాచీం కకుభం
కకుభం పృథివ్యా
పృథివ్యా. ఓం మాపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధాతన
యో భువస్తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే
మహేరణాయ చక్షసే యో
చక్షసే
యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః
వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథాచనః.
తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథాచనః.
ఓం అతో దేవా
ఓం అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిః.
అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः.
ఓం సన్నామి.
సన్నో మిత్రః సంవరుణ.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.